నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, కోట్లలో ఒక్కళ్ళకి మాత్రమే దక్కవంటి ఒక గొప్ప అదృష్టాన్ని నీకు ప్రసాదించబోతున్నాను. అది ఏంటి అని అంటే, కోటి రూపాయల అదృష్టం అనేది నీ పేరు మీద రాసి ఉంది బిడ్డ. అందువల్ల ఒక్కసారి నువ్వు ఈ అదృష్టాన్ని దక్కించుకోవడానికి నేను చెప్పబోయే ఈ మాటలు ఏంటో నువ్వు వినగలిగితే నిజంగా ఆ అదృష్టం అనేది నీ వశం అవుతుంది అని చెప్పి బాబా ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా ఇలాంటి ఒక సందేశాన్ని మనకి పంపించారు అని అంటే నిజంగానే మనకి కోటి రూపాయల అదృష్టం అనేది ఖచ్చితంగా రాసి పెట్టే ఉంటుందండి. ఆ అదృష్టాన్ని మనం ఎలా దక్కించుకోవాలి అనేది బాబా మనకి తెలియజేయబోతున్నారు. నిజంగా బాబా పంపించే సందేశాల్లో ఖచ్చితమైన కారణం అనేది ఏదో ఒకటి ఉంటుందండి. అందువల్లే ఈరోజు ఈ విషయాన్ని మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్ల అలా అంటున్నారు, కోటి రూపాయల అదృష్టం అంటే ఏంటి, దేని గురించి బాబా చెప్పబోతున్నారనేది తెలుసుకుందామండి. ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. నిజంగా అండి, డబ్బు అంటే ఎవరికి ఆశ అనేది ఉండదండి. ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఎలాంటి వాళ్ళకైనా సరే, ఎంత డబ్బున్న వాళ్ళకైనా సరే డబ్బు మీద ఆశ అనేది ఉంటూనే ఉంటుందండి. కష్టపడే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద బాగా ధనవంతుల వరకు కూడా డబ్బు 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 అనే విషయానికి బాగా లోనైపోతున్నారండి. అంటే అలాంటి డబ్బు లేనిదే మన ప్రపంచంలో బతకడం కష్టం అన్న విషయాన్ని మనం గ్రహించగలుగుతున్నాం. అందువల్ల డబ్బు మనకి రావాలి అని అంటే మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం, పూజలు పరిహారాలు అన్నీ చేస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు బాబా దగ్గర నుంచి ఒక సందేశం ఇలా వచ్చింది అని అంటే నిజంగా ఇందులో కూడా ఒక కారణం అనేది ఉంటుందండి. అలాగే ఈ కథలో ఒక భక్తుడు ఉన్నాడండి, బాబా భక్తుడు. ఈ భక్తుడు చాలా పెద్ద ధనవంతుడండి. అంటే కొన్ని కోట్ల ఆస్తి అనేది అతనికి ఉంది.
కానీ అతనికి డబ్బు వచ్చే కొంది కూడా ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా డబ్బు సంపాదించాలి అన్న ఆశ అనేది అతనికి ఉందండి. కానీ అతనికి ఏ మాత్రమూ కూడా ఒక్క రూపాయి కూడా ఎవ్వరికీ దానం చేసే మనస్తత్వం అనేది అస్సలు లేదండి. ఎవరన్నా సరే కష్టపడుతూ ఉన్నా కూడా వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా కూడా ఆలోచిస్తాడనమాట. అలాంటిది అతన్ని నిజంగా అతనికి బాబా తెలియచేసిన కొన్ని విషయాలండి. అంటే అంతటి ధనవంతులను కూడా ధనవంతుల్ని మనం అర్థం చేసుకునేలాగా చేయాలన్నమాట. బాబా చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద ధనవంతుణ్ణి ఎలా మార్చాడు అనేది ఈ కథలో తెలుసుకుంటున్నాం. అంటే కోటి రూపాయలు ఏంటి, కోట్లు కోట్ల ఆస్తున్నా కూడా అతనికి డబ్బు మీద ఆశ అనేది చావలేదండి ఇంకా కూడా. అలాంటిది ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, అది వాళ్ళ ఊరు అనేది కొంచెం గ్రామం అండి. ఆ గ్రామంలో ఒక ముసలావిడ రోజు కూడా తన ఇంటికి పాలు, పెరుగు, మజ్జిగ లాంటివి తీసుకురావడం, వాళ్ళ ఇంట్లో ఇవ్వడం అనేది, అంటే స్వచ్ఛమైన పాలు, పెరుగు లాంటివి, గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు మజ్జిగ లాంటివి తీసుకురావడం అనేది జరుగుతుందనమాట. అలా తీసుకొచ్చినప్పుడు అవి మాత్రమే వాళ్ళు తింటారు. బయట ఎక్కడా కూడా కొనుక్కునే అలవాటు వాళ్ళ ఇంట్లో లేదు, ఈ ధనవంతుల వాళ్ళ ఇంట్లో. అలాంటి ముసలావిడికి డబ్బులు ఇవ్వటానికి కూడా అతను ఆలోచిస్తాడండి. అంటే నెల నెలా కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, పాలు పోసినందుకు డబ్బులు, పెరుగు ఏదైనా కొంటే డబ్బులు ఇవ్వాలి కదా. అది కూడా ఒక రోజు 2 రోజులు ముందుగా ఇవ్వరండి, ఆయన చాలా లేటుగానే ఇస్తూ ఉంటాడనమాట. అలా అన్నప్పుడు వాళ్ళ ఆవిడ అడుగుతుందండి, ఏమండి ఆవిడకి కొంచెం జీతం అది పెంచొచ్చు కదా మీరు, చాలా రోజుల నుంచి ఆ ముసలావిడ పాపం మన ఇంట్లో పనిచేస్తుంది, మీరు ఇంత పీనాసితనంగా ఉండి ఏం సాధించబోతారు, ఆవిడకి ఏదైనా సహాయం చేయండి అని అంటే ఆయన సహాయం చేద్దాం చేద్దాం మనం చూద్దాంలే ఉండు ఇంకొన్నాళ్ళు అవని అని చెప్పేసి అని తప్పించుకుంటాడండి. సహాయం చేయడానికి అతనికి మనసు రాదు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, అతను డైమండ్స్ అనేవి ఒక బిజినెస్ చేసే వ్యాపారం అనమాట అతనికి. కొన్ని డైమండ్స్, చాలా చిన్న చిన్న డైమండ్స్ ఉంటాయి కదా, అవి ఒక బ్యాగ్లో చిన్న చిన్న మనం తగిలించుకున్న చిన్న బ్యాగ్ సంచుల్లాగా ఉంటాయి కదా, ఆ సంచుల్లో సూట్ కేసుల్లో పెట్టుకొని తీసుకువెళుతూ ఉంటారనమాట. అలా తీసుకువెళుతూ ఉన్న ఆ సూట్ కేసులో ఆ సంచి వెళుతూ ఉన్నాడు. అతను కారులో వెళుతూ ఉన్నప్పుడు ఆ సూట్ కేసు అనేది కింద పడి ఆ తీసుకువెళ్ళే సంచులలో నుంచి ఒక diamond అనేది కింద పడిపోయిందండి. ఆ diamond వాల్యూ అనేది చాలా ఎక్కువ అనమాట, కొన్ని కోట్లకు సమానం అది. ఆ diamond అనేది ఆ టైంకి వచ్చే ఈ పాల ఆవిడ చూసిందండి. చూసి ఏంటా ఇది బాగా దగదగ మెరుస్తూ ఉందే, ఏమై ఉంటుందా, సరేలే మనం తీసుకువెళదాం, తీసుకువెళ్ళి ఇట్లాగా మనం అయ్యగారికి ఇచ్చేద్దాం అని చెప్పేసి అది తీసుకుని వెళ్ళి లోపల వాళ్ళ అమ్మగారికి, అమ్మ నేను ఇట్లాగ వస్తూ ఉండగా మన ఇంటి ముందు ఇదేంటో బాగా మెరుస్తూ ఉంది, ఇది చూడమ్మా, ఇదేంటో తీసుకో చూడండి నాకు తెలియలేదు అని చెప్పేసి వాళ్ళ అమ్మగారికి ఇచ్చేస్తుందండి. ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తారనమాట, అమ్మా ఇది దీని విలువ ఎంతో తెలుసా నీకు, ఇది diamond, ఇది వజ్రం, ఇది దీని విలువ కొన్ని కోట్లు ఉంటుంది, ఇది కానీ నువ్వు మాకు ఇవ్వకుండా నువ్వు తీసుకువెళ్ళి ఉంటే మాలాగే నువ్వు కూడా ఒక కోటీశ్వరాలివి అయ్యి ఉండేదానివి అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు ఆవిడ అంటుందండి ఆ ముసలావిడ, అమ్మా నాకు ఏదైతే దక్కాలో నాకు అది దక్కుతుంది, నాది కాని దాని మీద నేను ఎప్పుడూ కూడా ఆశపడలేదు, అది ఏంటో కూడా నాకు తెలియదు, మీరు ఇచ్చినా కూడా నేను అది ఉపయోగించుకోలేకపోయేదాన్ని, అందువల్ల దాని విలువేంటో నాకు తెలియనప్పుడు అది నా దగ్గర ఉండడం అనేది అవసరం లేదు అని చెప్పి తను చాలా ఈజీగా కోట్ల ఆస్తి ఇస్తానన్నా కూడా తను అక్కర్లేదని చెప్పేసి, అమ్మా ఇది మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పేసి నా డబ్బులు మాత్రం నాకు ఇప్పించండి అమ్మా, నా కష్టార్జితం అని చెప్పేసి వెళ్ళిపోతుందండి. ఈ మాట వాళ్ళ ఆయన వచ్చినప్పుడు చెబుతుందనమాట. ఏమండి మీరు ఒక 100 రూపాయలు 200 పెంచమంటే ఆ పాలావిడికి మాట్లాడారే, ఆలోచించారే, ఆవిడ చూడండి ఒకసారి మీ వజ్రం ఒకటి ఇలా పడిపోయింది, నేను ఎక్కడో పడేశాను అని చెప్పి ఆయన భార్యతో చెబుతూ ఉన్నప్పుడు చెబుతుందండి. ఇక్కడ రోడ్డు మీద పాలావిడికి దొరికిందని తీసుకొచ్చిందండి. తీసుకొచ్చి ఇచ్చింది, మనకే ఇచ్చింది. ఆవిడికి ఆ విలువ తెలిసినా కూడా ఆవిడ తీసుకువెళ్ళడానికి రెడీగా లేదు. కష్టార్జితం మాత్రమే నాకు సొంతమైనది, నాది కానిది ఏదో నా దగ్గర ఉండదు, అందువల్ల భగవంతుడు నాకు మంచి చేస్తాడు, నా దగ్గరికి రావాల్సిందే నా దగ్గరికి చేరుస్తాడు అని చెప్పి ఆవిడ నిజాయితీకి ఆ ధనవంతుడు నిజంగా అసలు ఆయనకి ఇలా కూడా ఉంటారా అన్న విషయం అనేది అతనికి తెలియదండి. కోట్ల విలువ చేసే వజ్రాన్ని కూడా కాలతన్ని తన కష్టార్జితాన్నే తను నమ్ముతూ కోట్ల విలువలాగా నమ్ముతూ తను వద్దని వెళ్ళిపోయింది అని అంటే వెంటనే ఆవిడని పిలిపించి ఆవిడ కాళ్ళకి దండం పెట్టి, అమ్మా నిజంగా మీ దగ్గర నేను ఈ విషయాన్ని నేర్చుకొని ముందే నేర్చుకొని ఉండాల్సింది, నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరమ్మా, నేను చాలా తప్పు చేశాను, నేను అనుకుంటే నాకున్న ఆస్తికి నేను ఎంతోమందికి సహాయం చేసి ఉండవచ్చు, ఇప్పుడు మీ కారణంగా మీరు వద్దన్నా కూడా మీ మూలంగా నేను ఒక 10 మందికి సహాయం చేయాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి అతను అంటాడండి. అన్న తర్వాత అతనికి నిజంగానే ఆ ముసలావిడికి ఆవిడకి ఏమేం కావాలి అంటే ఆ పాల వ్యాపారం చేసే ఆవిడకి ఏమేం కావాలి అనేది వాళ్ళు ఇహ నుంచి అన్నీ కూడా చూసుకోవడం, వాళ్ళకి మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదమ్మా, తన కొడుకుకి మనవాళ్ళకి మనవరాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారండి. అలాగా నిజంగా కోట్ల రూపాయల ఆస్తి అనేది మనకు ఖచ్చితంగా రాసిపెట్టి ఉండే ఉంటుందండి ఆ భగవంతుడు చెప్పినట్టుగా. అది ఎప్పుడు ఏ సమయానికి మన దగ్గరికి రావాలో అది వస్తే నిరంతరంగా మనతోటే ఉండిపోతుంది అనేది ఈ కథ ద్వారా బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.